తాలూకా ఇది అని అంటారు. ఫెయిల్యూర్ అని వచ్చినప్పుడేమో పక్కోడు తొక్కేశాడు అని అంటున్నారు. మీరు ప్రామిసింగ్ గా మొదట అంటే ఇప్పుడు అన్నారు కదండి తొక్కేయడానికి ప్ర-
నేను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా కాదు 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 ఇందాకే అన్న, ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరు ఎవరు తొక్కరండి.
అంటే ఇండస్ట్రీలో అవనివ్వండి, బయట అవనివ్వండి, ఎవరైనా కూడా మీరు అన్నారు కదా తొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తారు.
కాదు కాదు, నేను నేను తొక్కేసారు అనలేదండి. తోవలో తొక్కే వాళ్ళు ఉంటారు, తొక్కినా పర్లేదండి.
హా, అదే నేను అన్నది. మనం ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు మనకు అలాగే అనిపిస్తుంది.
లేదండి, ఇందాక నేనే చెప్పాను కదా, మా సినిమాలు అనుకున్న ట్రయల్ రాకపోవచ్చు, లేకపోతే జనాలు రీచ్ అవ్వలేదని చెప్పి. మన సినిమా ఆడడానికి ఆడకపోవడానికి ఎప్పుడు ఎవరు కారణం ఉంటారండి?
హా, నే అంటే నేను అనేది మీరు సినిమా న్యూస్ కన్నా వ్యక్తిగతంగా వార్తల్లో ఎక్కువ ఉండడం వల్ల మీ కెరీర్ అది ఈ ప్రాబ్లం అయ్యి మీకు ఈ సినిమాలు కూడా పడింది అంటారా ఆ ప్రభావం?
కాదండి, నాకు తెలిసి అదైతే కాదు.
ఆ.
సినిమా బాగుంటే సినిమాని చూస్తారండి ఎప్పుడైనా సరే. అది అవకాశం
మరి ఎందుకంటే ఇంత ప్రామిసింగ్ స్టార్ట్ అయ్యి మరి ఈ మధ్య ఒక సినిమా కూడా మీరు మంచిగా చూస్ చేసుకోలేకపోయారు కథ కానీ.
అదే చెప్పా కదా, కథ చూసి అదే అండి. కొన్ని కొన్నిసార్లు ఏమవుద్దంటే అంటే సినిమా కథగా ఉన్నప్పుడు అంటే ఎవరు కూడా సినిమా బాగోకూడదని ఎప్పుడు చేయరండి. సినిమా చేసేవాళ్ళు అందరూ కూడా సినిమా ఖచ్చితంగా చాలా బాగుంటుంది.